పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ పక్క. ఎట్లయితుంది నాకైతే తెలియదు. ఎందుకంటే రైతులకు సంబంధించి పెట్టుబడి, ఓ అన్న, ఓ అక్క, ఓ చెల్లె, ఓ అమ్మ, ఓ తాత, మీకు రైతుల పెట్టుబడి సాయం వచ్చిందా? వానాకాలంది ఎంతో ఇత్తనన్నాడు కదా ఆయన, ఏడు వేలు, పదిహేడు వేలు, ఇరవై వేలు వచ్చిందా? పెట్టుబడి సాయం ఏడ తెచ్చిల్లు? వడ్డీ వ్యాపారి దగ్గర పోలే, మూడు రూపాయలు ఐదు రూపాయలు ఇంట్రెస్ట్కు తెచ్చుకోలే, మీరు కష్టపడి దుక్కి దున్నేలు కదా, పెట్టుబడి సాయం వచ్చిందా? రాలే. ఆ పైసలన్నీ మీకు రుణమాఫీకి ఎత్తాడు చూడినే. అంచనా వ్యయాన్ని తేల్చండి, యాక్షన్ ప్లాన్ రూపొందించండి, నిధుల సమీకరణపై రోడ్డు మ్యాప్ రెడీ చేయండి, లబ్ధిదారుల ఎంపికలలో సమస్యలు ఉండద్దు, కట్ ఆఫ్ డేట్ విషయంలో ప్రాబ్లమ్స్ తలెత్తద్దు, అవసరమైతే విధి విధానాలు సిద్ధం చేయండి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఆఫీసర్లతో సమావేశం. బ్యాంకులు, పిఏసిఎస్ రుణాలపైన ఆరణ, కొత్త పాఠశాలకు నెలకొల్పుతాం, సింగిల్ టీచర్ల స్కూళ్లు కంటిన్యూ, త్వరలో పదకొండు వేల టీచర్ల భర్తీ, విద్యా కమిషన్ ఏర్పాటుకు ఆ సిలబస్ను మారుస్తాం సీఎం. ఇక కులగణనకు కసరత్తు షురు, సర్వే తీరుపై నిపుణులతో బీసీ కమిషన్ భేటీ, విధి విధానాల ఖరారుకు మేధావుల అభిప్రాయాలు ప్రతిపాదనలు ఇచ్చిన పీపుల్స్ కమిటీ అంటూ కూడా చూడొచ్చు. సీఎం ఛాంబర్లో వాస్తు మార్పు, ఈస్ట్ ఫేజ్ నుంచి నార్త్ ఫేజ్ కు చేంజ్, కొత్త ఫాల్ సీలింగ్, డోరు, కిటికీలకు రంగులు, అందుకే సెక్రటరియట్ అవతల సీఎం రివ్యూలు, బయోమెట్రిక్ అటెండెన్స్, సచివాలయంలో సీఎం నుంచి అటెండర్ వరకు, అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా అమలు. ప్రభుత్వ సిబ్బందిలో జవాబుతరం పెంచే, ప్రభుత్వ సిబ్బందిలో జవాబుతరం ఎక్కడిది? ప్రశ్నించే కొంత మారన్న, ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం మారాలి. నిజంగా చెప్తున్నా, ప్రభుత్వం మీలో మంచి మార్పు వస్తేనే మీరు ఉంటారు ఎక్కువ కాలం. అయినా మిమ్మల్ని నేను ఉంచుతా, మీరు ఉండాలి. తెలంగాణ ప్రజలకు రుచి ఏందో తెలవాలి. ఎట్టి పరిస్థితులలో ఆగస్టు పదిహేను కల్లా రైతు రుణమాఫీని పూర్తి చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అందుకు అవసరమైన వ్యయాన్ని అంచనా వేసి యాక్షన్ ప్లాన్ రూపొందించాలని సూచించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ ఆఫీసర్లతో సోమవారం ఈ సమావేశమైన ఆయన లబ్ధిదారుల ఎంపిక, కటాఫ్ డేట్ విషయంలో ఇబ్బందులు తలెత్తకూడదని స్పష్టం చేశారు. నిధుల సమీకరణపై రోడ్డు మ్యాప్ ను సిద్ధం చేయాలని కూడా ఆదేశించారు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నేను చెప్పిన కదా, పంద్రా ఆగస్టు కల్లా మీకు రావాల్సిన రుణమాఫీ కానీ మీకు రావాల్సిన అన్ని కూడా ఏది జరగాలన్నా కూడా పూర్తి స్థాయిలో మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటి అంటే, రైతు పెట్టుబడి సాయం వచ్చిందా అడుగుర్రి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, రైతు రుణమాఫీ వచ్చిందా?